Husnabad Congress party ఆధ్వర్యంలో హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ నాయకులు హెచ్చరించారు. మంత్రి పొన్నం ప్రభాకర్పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు తీవ్రంగా మండిపడ్డ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇకనైనా పాడి కౌశిక్ రెడ్డి మాట అదుపులో పెట్టుకుని మాట్లాడవలసిందిగా కాంగ్రెస్ పార్టీ నాయకులు హెచ్చరించారు. లేని ఎడల హుజురాబాద్లో బట్టలూడదీసి పరిగెత్తించి కొడతామని కాంగ్రెస్ పార్టీ నాయకులు పాడి కౌశిక్ రెడ్డిని హెచ్చరించడం జరిగింది.
14/2/2024 రోజున హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. బిడ్డ పాడి కౌశిక్ రెడ్డి గారు, ఫస్ట్ మీ జీవితం ఏంది, మీ బ్యాక్గ్రౌండ్ ఏంది, మీ గత జీవితంలో ఇప్పుడున్న ఈ రౌడీజం ఏంది ఒక్కసారి మీరు తెలుసుకొని మాట్లాడాలి. మీరు ఆనాడు కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య కాళ్ళు పట్టుకొని టికెట్ తెచ్చుకున్న వాళ్ళు మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీని విమర్శించే అంత నైతిక విలువ మీకుందా అని మాట్లాడుతున్నా. ఇంకొకటి, మొన్న మీరు గెలిస్తే విజయోత్సవ ర్యాలీ, ఓడిపోతే నా యొక్క శివయాత్ర అని చెప్పేసి ప్రజలను సెంటిమెంట్ తోని ఓట్లు అడుక్కున్న దౌర్భాగ్యుడి మీరు ఇవాళ మా ప్రభాకర్ అన్న గురించి మాట్లాడుతున్నారా? ప్రభాకర్ అన్న అంటే telangana ఉద్యమం కోసం, telangana కోసం అనునిత్య పోరాటం చేసి చావు అంచుల వరకు పోయి telangana తీసుకొచ్చిన నాయకుడు మా పొన్నం ప్రభాకర్ గారు. వాళ్ళ భార్యకు దీపం ముట్టిస్తుంటే కొంగంటుకొని చెయ్యి కాలితే మీరు ఏమంటున్నారండి? దాన్ని పట్టుకొని ఆమె ప్రభాకర్ అన్న ఓటమి కోసం ఆమె ఫైర్ యాక్సిడెంట్ కాల్చుకున్నది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇలాంటి అబద్ధపు పూరితమైన మాటలు మాట్లాడడం మానుకోండి. ఇంకో మాట కూడా మీరు అన్నారు, హుస్నాబాద్ ప్రవీణ్ రెడ్డి టికెట్ ను నక్కలాగా వచ్చి తీసుకున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీకు అవగాహన ఉందో లేదో మాకు తెలియదు. హుస్నాబాదు ప్రాంత ప్రజల అభిప్రాయ సేకరణ మేరకే పొన్నం ప్రభాకర్ గారు హుస్నాబాద్ కు రావడం జరిగింది. అలాంటి మంత్రి గారిని పట్టుకొని ఇవాళ మీరు మాట్లాడడం సరైన పద్ధతి కాదు బిడ్డ. మీరు ఇంకో తాప పొన్నం ప్రభాకర్ అన్న గురించి అవార్డులు చివాట్లు పెట్టేది ఉంటే బట్టలు ఊడదీసి ఉరికించుకుంటూ కొడతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన. ఖబర్దార్ బిడ్డ, ఏమనుకుంటున్నారు కౌశిక్ రెడ్డి గారు? మీ ఇసుక దందాలు, మీ రౌడీజం మాకంతా తెలుసు, అయినా భయపడేది లేదు, నిన్ను అందుకునేదాకా వదిలిపెట్టేది లేదు అని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.